ప్రజెంట్ మనతో పాటు బోధన్ జాగృతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రజాక్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఒకవైపు కే ఆడ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ బీసీల గురించి ధర్నా చేస్తామని చెప్పుంటే ఈడ కవిత గారు నిరాహార దీక్ష చేస్తున్నారు. ఏంటి ఈ రెండింటి మధ్య తేడా సార్?
కవిత గారు ఇప్పుడే కాదు, బీసీల కోసం గత ఆరు నెలల నుంచి ఎప్పుడైతే జైలు నుంచి తిరిగి వచ్చారో అప్పటి నుంచి బీసీల కోసం పోరాటం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాష్ట్రంలో ఏదైతే BC reservation చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఢిల్లీలో ఏదో రాజకీయ నాటకీయంగా వీళ్ళు పోయి అక్కడ ధర్నా చేయడం అందరూ గమనిస్తున్నారు.
కవితకు బీసీలకు ఏం సంబంధం? కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా కులగణన చేసింది మేము, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అన్నది మేము, కవితకు బీసీలకు ఏం సంబంధం అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు.
కవితకు బీసీకి సంబంధం అన్నట్టు కాదు, కవిత ఒక ఉద్యమకర్త. ముందు ఉద్యమాల మీద ఆమె కవిత ఒక నిర్ణయాలు తీసుకొని ఉద్యమకర్తగా ఆమె ముందుకొచ్చి బీసీ ఉద్యమం కోసం పోరాడుతుంది. అయినా కవితకు ఏం సంబంధం అనే ఇది దిశలో మనం వెళ్తే కవితకు సంబంధం ఉన్న వందే మనం తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ ఉద్యమకర్తగానే కవితకు ముందుకొచ్చి బతుకమ్మ పండుగ కానీ ఏదేదో చిన్న చిన్న ఏదేదో పోరాటాలు చేస్తూనే ఎన్నో విషయాలపై స్పందించి మనము తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఎలా సాధించుకున్నామో ప్రతి అడుగు అడుగున ఆమె పోరాటానికి సిద్ధంగా ఉండి పోరాటం చేస్తూనే ఉంటుంది. తెలంగాణ బీసీ ఉద్యమాల్లో కూడా ఒక భాగంగా బీసీ ఉద్యమాలు చేస్తుంది.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి ఆర్డినెన్స్ జారీ చేశారు. ఆర్డి ఆ ఆర్డినెన్స్కి తెలంగాణ జాగృతి సంస్థ కూడా అంటే తల వాళ్ళ సపోర్ట్ తెలిపింది. కానీ ఒకవైపు కేంద్రం నుంచి వెళ్ళి నలభై రెండు శాతం నుంచి వెళ్ళి ముస్లింలను తొలగిస్తేనే మేము నైన్త్ షెడ్యూల్లో పెడతామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు దాని గురించి?
అది బీజేపీ చెప్తుంది. కాంగ్రెస్ కూడా కట్టుబడి ఉంది ముస్లింలకు. నేను ఒక ముస్లింని. కాంగ్రెస్ కూడా కట్టుబడి ఉంది ముస్లింలకు రిజర్వేషన్ వాళ్ళే ఇచ్చారు నాలుగు శాతం. నేను ఒక ఒక విషయంగా చెప్పడం ఏ తప్పుగా అనుకోకుండానే వాళ్ళు కూడా మంచిగానే వాళ్ళు నాలుగు శాతం ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చారు. అయినా దాంట్లో కవిత అక్క యొక్క స్పందన, కవిత అక్క యొక్క బీసీ ఉద్యమాన్ని వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఏదైనా చేస్తే మేమే చేసినట్టు ప్రజల్ని ఆకర్షించం చేయాలని వాళ్ళ ఆలోచన. అయినా కూడా ఏ చేసినా ఒకవేళ బీజేపీ వాళ్ళు నాలుగు శాతం ఒకవేళ రిజర్వేషన్ తీయాలంటే ముందు ఉత్తరప్రదేశ్లో ఇంకా మరి గుజరాత్లో ఉన్న ప్రభుత్వాలు కూడా తీయాల్సిందే. మరి వాళ్ళు తీయ అక్కడ తీసిన తర్వాత ఇక్కడ అడగాలి. కానీ ప్రతి చోట నాలుగు శాతం రిజర్వేషన్ ఉన్నా అక్కడే డిమాండ్ లేకుండా ఇప్పుడు బీసీ ఉద్యమాల్లో కించపరిచినట్టు ఇంక బీసీ విధాన ఉద్యమాన్ని ఏదో విడదీసినట్టు మాట్లాడడం సరైన పద్ధతి కాదు.
ఏం చెప్తారన్న ఫైనల్గా కవితక్క నిరాహార దీక్షకు సంబంధించి ఏం చెప్పదలుచుకున్నారు?
కవిత కవితక్క పోరాటానికి అందరు స్ప స్పందన ఉంది. కవితక్క ఏదైతే పోరాటం చేస్తుంది అది బీసీల కోసం చేస్తుంది, అందరికీ తెలుసు. దానికి కవితక్కకు పూర్తి మద్దతుగా ఉంటుంది.